శ్రీ మొక్కపాటి నరసింహశాస్త్రి గారి బారిష్టర్ పార్వతీశం 18వ భాగం 4/2/25 19 రెండవ పార్ట్ 2లో 19. ఒక రోజున ఏదో సెలవు వచ్చింది. కాలేజీలు, ఆఫీసులు, ఫ్యాక్టరీలు వగేరా సమస్తం మూసేశారు. ఏటేటా వచ్చే సెలవటని. ఆ రోజున పొరుగోళ్లకు పోయే వాళ్లతో రైళ్లన్నీ కిక్కిరిసుంటాయి. ఏ రైలు స్టేషన్లో చూసినా స్టేషన్ నిండా జనమే. ఊళ్ళో ఏ పని లేకుండా తిరిగే జన సమూహాలతో హోటళ్ళు, సినిమా హాళ్ళు, విహార స్థలాలు, వినోద స్థలాలు, క్రీడా స్థలాలు, వాహ్యాళికెళ్ళే కొండలు, పార్కులు ఎక్కడ చూసినా నేల ఈరినట్టు స్త్రీ పురుషాదులతో బాలికలతో నిండిపోయి ఉంటాయి. చిత్రం ఏమిటంటే ఇంత జనసమ్మర్దమున్నా ఎక్కడా తొక్కిడి కానీ, ఒకళ్ళనొకళ్ళు తోసుకోవటం కానీ, చిల్లర దెబ్బలాటలు కానీ, ఒకళ్ళనొకళ్ళు మాటా మాట అనుకోవటం కానీ కనిపించదు. ఇంతమంది జనం ఉన్నా మన తీర్థాల్లో ప్రజల్లోలాగా ఇక్కడి జనం మైమరచి సంచరించి అందరూ ఏకకంఠంతో మాట్లాడినా శబ్దం కూడా వినపడు. అక్కడక్కడ నవ్వులు మటుకు వినపడు. జనసమూహం ఊరమ్మట బలాదూర్ తిరిగే వాళ్ళు తిరుగుతూ ఉంటే ఆరు బయట ఆడుకునే ఆటలు, టెన్నిస్, బ్యాడ్మింటన్ వగైరాలు ఆడుకునేవాడు. సెలవు రోజు కనుక రోజంతా ఉండే సినిమాలకు వెళ్ళేవాడు. ఊరి కబుర్లు చెప్పుకుంటూ రోడ్డంబట తిరిగేవాడు. బట్టలు, వస్తువులు వగైరా సామాన్లతో నిండి ఉన్న పెద్ద దుకాణాల దగ్గర నిలబడి అద్దాల తలుపుల వెనక అందంగా అమర్చబడిన వస్తు సముదాయాలన్నీ గంటల తరబడి చూస్తూ నిలబడి స్త్రీజనం వీళ్లను చూస్తూ ఆనందించే నాబోటి ఏకాకులతో రోడ్లు కిట్టకిట్టలాడుతూ ఉన్నాయి. మరి కొందరు కొంచెం నడి వయస్సు వాళ్ళు, వయస్సు ముదిరిన వాళ్ళు ఒక్క పబ్లిక్ హౌస్లోకి వెళ్ళి అక్కడ కొంచెం మద్యం పానం చేపిస్తూ స్నేహితులతో ఒక గంట అక్కడి నుంచి మరో చోటికి, అక్కడి నుంచి ఇంకో చోటికి, అలా గంటకొక సబ్బు పబ్బు చొప్పున మారుతూ ఆ రోజంతా గడిపి సోదరులు కొందరు ఇన్ని గంటలు మద్యపానం చేసిన మన వాళ్లకు మళ్ళీ పెద్ద పెద్ద కేకలేయటం, దెబ్బలాడటం, హద్దు మీరి సంచరించటం సాధారణంగా ఎక్కడా కనపడదు.
మేము అంటే మన దేశస్థులం ఇంట్లో చదువుకుంటూ కూర్చొను, స్నేహితుల ఇళ్లకు వెళ్ళు కాలక్షేపం చేసుకుంటూ సాయంత్రం కొండల మీదకి బయలుదేరి నేను బయలుదేరి అవతలికి వచ్చేటప్పటికీ మరికొందరు మిత్రులు కూడా కలిసి ఈవేళ చెడుగుడు ఆడాలని బయలుదేరా. వెళుతుంటే ఒక విచిత్రమైన తమాషా జరిగింది. రోడ్డు మనుషులతోటి వివిధ వాహనాలతోటి కిక్కిరిసి ఉంది. రోడ్డు ఈ పక్క నుంచి ఆ పక్కకు వెళ్ళటం చాలా కష్టంగా ప్రమాదభరితంగా ఉంది. అప్పుడు అయినా ఒక చోటు దాట తప్పనిసరి. ఆ ప్రయత్నం మీదే ఎవరికి వాళ్ళే విడివిడిగా తొందరగా దాటే ప్రయత్నం చే. నా పక్కనే ఒక నడి వయస్సు దాటిన మనిషి ఈ రోడ్డు దాటే ప్రయత్నంతో కొంచెం తూలుతూ నడుస్తున్నా. వాడెక్కడ పడిపోతాడో, ఏ ప్రమాదం జరుగుతుందో అనే భయంతో నేను దగ్గరకు వెళ్ళి చెయ్యి పట్టుకొని, రండి నేను జాగ్రత్తగా తీసుకువెడతా, మీకేం భయం లేదని. అతను ఒక పెద్ద నవ్వు నవ్వి నా చెయ్యి విదిలించుకొని నాకేసి నిదానంగా చూస్తూ పడబోయి నిలదొక్కుకొని, అబ్బాయి నీ వయస్సుకు ఇంత మదిర పుచ్చుకోకూడదు, చూశావా ఇది భరించక ఎలా తూలుతున్నావు, కొంచెం జాగ్రత్తగా వెళ్ళు, నాకు కొంత తొందర పనుంది అని తూలుతూ ముందుకు సాగా. బళ్ళ రద్దీ చాలా ఎక్కువగా ఉంది. వర్షధారల మధ్య అర్జునుడు రథం నడిపినంత వేగంతో నేర్పుతో ఆ వాహనాల్ని తప్పించుకు నడవాలి. ఈ మనిషి ఇంకొక నాలుగడుగులు ముందుకు వేసుకుని దభీమని కింద పడబోయి ఎదర వైపు నుంచి వస్తున్న 30 ఏళ్ల స్త్రీ మీద పడి ఆమెను గట్టిగా పట్టుకొని నిలబడి నవ్వుతూ ఆమె కేసు చూసి కొంచెం బుద్ధు మాటలు thank you dear అన్నాడు కష్టం మీద. ఆమె చేదరించుకొని ఆ వాసన భరించలేక ఆ మనిషిని అవతలకు తోసేయబోయి అతను ఆమెను మరింత గట్టిగా పట్టుకొని అన్నాడు, కలిసుంటే నిలబడతాం, విడిపోతే పడిపోతాం. United we stand, separated we fall. దాని గంభీరం. రోడ్డు దాటుతున్న జనమంతా నిలబడి విర్రగబడి నవ్వు. బండ్లు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ఆమె ఎంతో సిగ్గుపడిపోయి ఎవరో ఎక్కడి నుంచో ఒక కానిస్టేబుల్ వచ్చి ఈ మనిషిని తల తాగుతలకు లాగేసి ఆవిడకు క్షమాపణ చెప్పి జాగ్రత్తగా వెళ్ళమని చెప్పారు. మేం కులాసాగా నవ్వుకుంటూ చెడిగుడి ఆటకు వెళ్ళాం. అక్కడ మా స్కాచ్ స్నేహితుడు కూడా మమ్మల్ని కలుసుకున్నారు. వాళ్ళొక పార్టీగా మేమొక పార్టీగా చెడుగుడి బ్రహ్మాండంగా ఆడాం. చుట్టుపట్ల కొన్ని వందల మంది ప్రేక్షకుల సమూహం హర్షధ్వానాల మధ్య ఆనాటి ఆట ఎగ్జిబిషన్ ఆటలా తయారై. ఇంకా ఒకరోజు ఎప్పుడో మ్యాచ్ ఏర్పాటు చెయ్యాలని నిశ్చయం చేసుకొని విడిపోయి నేను మనవాళ్ళు కొందరం కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకొని బయలుదేరి వస్తుంటే మరొక విచిత్రమైన సన్నివేశం కనబడి. ఇక్కడ కొందరు విద్యాధికులు, వాళ్ళు ఆరభ్యసించిన విద్యలో పండితులైన వాళ్ళు జీవనోపాధికి ఏ ఉద్యోగం చేస్తున్నా తాము అభ్యసించిన శాస్త్రాన్ని మరిచిపోక బోటనీని చదివిన వాళ్ళు బోటనీ గురించి, జియాలజీ వాళ్ళు జియాలజీ గురించి, అలాగే వస్తు విశేషాలు సేకరించే ప్రయత్నం చేస్తారు. అందులో ముఖ్యంగా ఎంటిమాలజీ అంటే క్రిమికీటకాదులు సంబంధించిన విద్య అభ్యసించిన వాళ్ళు ఏదైనా కొత్త రకం ఎగిరే రంగు రంగుల పురుగు కానీ సీతాకోక చిలక కానీ కనబడితే వాటిని ఎలాగైనా ఒక్క పురుగునైనా మచ్చుకు పట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉండడం నేను చాలాసార్లు చూసి. ఆ రోజున మేము ఇంటికి వెళుతుంటే ఇప్పటికి బాగా చీకటి పడి దీపాలు పెట్టారు. జనసమ్మర్దం చాలా తగ్గి మేము నడిచి వెళుతుంటే ఒక లాంతరు స్తంభం దగ్గర ఒక ఫాదరి నిలబడి ఆ దీపం కేసి దాని చుట్టూ పరిభ్రమిస్తున్న రెక్కల పురుగుల కేసి తదేక దీక్షతో చూస్తూ, నేను మాలాంటి వాళ్ళు మరికొంతమంది ఏమిటిది ఈయన ఇలా చూస్తున్నాడని మేము చూస్తూ నిలబడి ఆ 2 నిమిషాలు ఆయన నెమ్మదిగా లాంతరు స్తంభం పైకి పాకడం ప్రారంభించాడు. ఆ పని మామూలుగా రోడ్డు మీద ఎవరు చేసినా హాస్య జనకంగానే ఉంటుంది. అందులో కొంచెం వయస్సు మీరిన మత ప్రబోధకుడైన ఫాదరి ఆ పని చేస్తుంటే ఎందుకో మాకు నవ్వొచ్చేస్తుంది. ఆయన ఇదేం గమనించకుండా పైకి బహు నెమ్మదిగా పాకుతున్నాడు. ఇంతలోనే మరో ఆసామి కొంత పెద్దవాడు నుదిట మదిర భారంతో తూలుతూ తూలుతూ మా దగ్గరకు వచ్చి నిలబడి పైకెక్కుతున్న మనిషిని చూసి ఆయన ఫాదరి అని గ్రహించి ఆయన పైకి ఎందుకు ఎగబాగుతున్నాడు మాకు మళ్ళీని ఊహించలేక ఒక క్షణం ఆలోచిస్తూ నిలబడి సమాధానం దొరికినట్టు మా వైపు చూసి నవ్వుతూ కన్నుగీటి, హై మేట్ కిందికి రా రా అగ్గిపుల్ల నేను ఇస్తాలి అని వేక కేకేశారు. అంటే అగ్గిపుల్ల కోసం అంటే చుట్ట వెలిగించడానికో బీడీ వెలిగించారు. పాపం ఈ మదిరాపానమతుడు ఊహించింది ఏమిటంటే ఆ పెద్ద మనిషి అంటే ఫాదరి చుట్ట కాల్చుకోవటానికి దగ్గర నిప్పు పెట్టలేక ఆ దీపం దగ్గరికి పైకి ఎగబాగుతున్నాడనుకొని తానెంతో ఆదరంతో నిప్పు పుల్ల ఇస్తాను. దాని అంతరార్థం ఏమిటి, ఆ లాంతరు స్తంభం పట్టుకొని పైకి వెళుతున్న మనిషి మత్తుగా తాగి ఉంటాడని ఈ బుద్ధిమంతుడు ఊహించి తన ఉపబుద్ధిని ప్రదర్శించాడను. నాకు నచ్చేనట్టు నవ్వొచ్చి ఫాదరీ గారు కూడా ఈ భావం గ్రహించి సిగ్గుపడుతూ కిందకి వచ్చి మాకే సారీ జెంటిల్మన్ అని ఆ తాగుబోతు భుజం మీద చేయేసి, నాయనా నువ్వు చేసిన పని మేము చేశామనుకున్నావు కదా, నువ్వు చాలా పొరపడ్డావు. నేను అందుకోసం కాదు పైకి వెళ్ళటం. ఆ దీపం చుట్టూ ఎంతో అందంగా విలాసలాస్యం చేస్తున్న ఆ రంగురంగుల రెక్కల పురుగులను పట్టి బంధించాలని కుతూహలంతో పైకి వెళ్ళాలని ప్రయత్నించి నా ఉత్సాహం చంపేశావురా. నడువు, నీవు నెమ్మదిగా ఎవరిళ్లకు వాళ్ళ చేరుకుందాం, జాగ్రత్తగా వెళ్ళు నాయన, నా సహాయం కావాలా అన్నాడు ఫాదర్. అక్కర్లేదండి ఫాదర్, జాగ్రత్తగానే వెళ్తా, మన్నించండి, పొరపడ్డా, నేనే పొరపడ్డాను, గుడ్ నైట్ ఫాదర్ అంటూ తొందరగా నడవబోయి ముందుకు పడబోతుంటే ఫాదర్ అతన్ని పట్టుకొని లేవదీసి కొంత దూరం కూడా వెళ్ళి సాగిన. అలాంటి హడావిడి రోజుల్లో ఇలాంటివి ఎన్నెన్నో రకరకాల వింతలు విశేషాలు కనపడుతూ హాస్యజనకంగా ఉంటూ ఉంటాయి. ఈ దేశంలో ఒక ఆచారం ఉంది. సెలవులు ఇవ్వటంతో విద్యార్థులు కానీ, ఆఫీసుల్లో పనిచేసే వాళ్ళు కానీ, ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులు కానీ అందరూ కూడా ఉన్న ఊరు వదిలి ఏ సముద్ర తీరానికో పోయి కొన్ని రోజులు అక్కడ గడుపుకొని మళ్ళీ కొంత శక్తి సంపాదించుకొని వారి వారి పనుల్లోకి వస్తారు. మెరక ప్రదేశాలున్నవారు సముద్ర తీరానికి పోతారు, సముద్ర తీరవాసులు పర్వత ప్రాంతాలకు పోతారు. ఈ గాలి మార్పు, వీటి మార్పు, నీటి మార్పు ఒక్క నది రోజు 10 రోజుల్లో అద్భుతమైన పని చేస్తుంది. ఎంత ఆరోగ్యాన్ని చేకూరు. ఆఖరికి ఒకరోజు సెలవైన సాధ్యమైనంత వరకు తమరున్న ఊరు విడిచి వెళ్ళిపోవాలనుకుంటారు. వాళ్ళకి దాదాపుగా ఇప్పుడు అమెరికాలో అయితే శని ఆదివారాలు సెలవు, సోమవారం కూడా వస్తే వారు లాంగ్ వీకెండ్ అంటారు దాన్ని. కనుక ఎక్కడో అక్కడ గడపడానికి. అంచేత ఈ వేసంగి సెలవులు నాకు ఇటువంటి సరదా పుట్టి ఐర్లాండ్ వైపున్న సముద్ర తీరానికి వెళ్ళాలనుకున్నా. ఇంకెవరితోటి చెప్పకుండా మా గురువుగారి ఉపదేశాన్ని అనుసరించి ఈ సెలవులకు కూడా ఒంటరిగా వెళ్ళాలని నిశ్చయించుకుని స్టేషన్కు వచ్చేటప్పటికి స్టేషన్ అంతా జనంతో కిటకిట. టిక్కెట్టు సంపాదించి రైలు పెట్టు చివరి స్థలం సంపాదించి కూర్చున్నా. నా పక్కన సుమారు 20 ఏళ్ల యువతి ఒకటి నన్ను చూసి చెరచెరలాడుతుందేమో అనుకో, కానీ నవ్వుతూనే ఆహ్వానించి తను పక్కకు జరిగి కిటికీ దగ్గర చోటు నాకు. ఆమె పక్కన ఒక 25 ఏళ్ల కుర్రాడు కూర్చున్నాడు. ఇక తక్కిన వాళ్ళంతా యువతి కూడా యువతి ఎవరి మట్టుకు వాళ్ళు ముందర స్థానంలో వారి వాళ్ళ కబుర్లలో మునిగిపోయి, నాకు నా పక్కనున్న అమ్మాయికి ఆమె పక్కనున్న ఆయనకు మాట్లాడడానికి ఎవ్వరు కనపడ, నాకెవ్వరితోనూ మాట్లాడాలనే కుతూహలం కూడా లేదు. అందుచేత అక్కడున్న వారి ముఖాలు చూస్తూ కూర్చున్నా. నా పక్కనున్న అమ్మాయి ఏదో ఒక నవల తీసి అతి శ్రద్ధగా పరీక్షకు చదువుతూ ఉన్నంత శ్రద్ధగా పుస్తకం చదవటం ప్రారంభించింది. ఆమె పక్కనున్న ఆసామి ఏం చెయ్యడానికి తోచక, ఎవరితోనూ మాట్లాడటానికి ఖాళీగా ఉన్న వాళ్ళెవడూ లేక, నాతో మాట్లాడటం ఇష్టం లేక పక్కనున్న యువతితో మాట్లాడాలని చేసే ప్రయత్నం, నవ్వడం, కన్నుగీటడం, దగ్గరగా జరగడం వగైరా ప్రయత్నాలేవి ఫలించకపోగా ఎంతో బాధగా కూర్చో. వాడిని చూస్తే జాలేసింది. ఇంకో స్టేషన్లో మరో స్టేషన్లోనూ ఎక్కడో ఈ పెట్టెలో నుంచి మారతాడనుకున్నా. కానీ తరువాత 2 స్టేషన్లు వచ్చినా అతడు మారలా సరికదా, బాధపడటం కూడా మార. అలా మరికొంత దూరం ప్రయాణం చేసేసరికి రైలు ఒక సొరంగంలో ప్రవేశం. అంతా గాఢాంధగా. ఈ మార్గం అందరికీ తెలుసు కాబోలు. ఈ క్షణం కోసం నిరీక్షిస్తూ అందరూ తయారై ఉన్నట్టు ఏకకాలంలో ఒక 20 ముద్దుల శబ్దం వినపడి, నా పక్కనున్న అమ్మాయి నాకు తెలియకుండానే లేచి తలుపు దగ్గర నిలబడి, ఎవరివో 2 చేతులు నన్ను బలంగా ఆలింగనం చేసుకున్నాయి. అవి పురుషహస్తాలని తెలుస్తూనే ఉంది. You silly అని ఆ బంధం విడిపించుకునే ప్రయత్నంలో ఉండగా రైలు సొరంగం దాటి వెలుతురులోకొచ్చి తలుపు దగ్గర అమ్మాయి, పెట్టెలో ఉన్న ఇతర జనాభా అంతా కూడా మా అవస్థ చూసి జరిగిందేమిటో ఊహించుకుని రైలు మార్బోగినట్లు అందరూ ఒక్కటే నవ్వు. వెలుతురు రాగానే నన్ను ఆలింగనం చేసుకో ప్రయత్నించిన మనిషి సిగ్గుపడి మొహం కందగడ్డై రెండో వాళ్ళకెవళ్ళకి కనపడకుండా సారీ అని ఆవతలికి జరిగా. ఈ మా మధ్య అమ్మ ఏమీ ఎరగనట్టు ముఖాన హాసమైనా లేకుండా కనురెప్పైనా కదపకుండా వచ్చి కూర్చొని తన చదువులో పడి, నాకు పట్టరా అని నవ్వొచ్చింది. కానీ ఎలాగో పైకి నవ్వకుండా ఊరుకోగలిగా. ఎంతలో ఏదో స్టేషన్ రావడం, నా పక్కనున్న అమ్మాయికి అవతల పక్కన్న యువకుడు గబగబా లేచి తల వంచుకొని దిగి వేరే పెట్టెలోకి వెళ్ళిపోయి, అతన్ని చూసి అంతా ఒక్కసారి గుల్లున నవ్వు. నేను ఈసారి నా నవ్వు ఆపుకోకుండా వాళ్ళ నవ్వుతో శృతి కలిపి. ఆ అమ్మాయి ఈసారి మందహాసంతో నా వైపు చూసింది. నేను నవ్వుతూ అద్భుతం, ఆశ్చర్యం, ఇంత తమాషాగా ఇంత చురుగ్గా మెలకువగా ఎలా ఉన్నావమ్మా, ఈ సొరంగం వస్తుందని నీకు ముందే తెలుసా అని నిశ్శబ్దంగా ఎవరికీ తెలియకుండా ఎలా మా మధ్య నుంచి జారిపోయావని. ఆ అమ్మాయి గట్టిగా నవ్వి, నేను ఈ దారిన చాలాసార్లు ప్రయాణం చేశానండి, ఈ సొరంగం ఎప్పుడొచ్చేది నాకు తెలుసు, ఇందులో జరిగే తంతు తెలుసు, అంచేత అప్రమత్తతో చురుగ్గా నెమ్మదిగా అడుక్కు జారి తర్వాత లేచి నిలబడ్డ. నేను భయపడ్డంత పని జరిగింది. నాకు జరగాల్సిన అవమానం మీకు జరిగింది. చాలాసేపటి నుంచి అతను కనుసైగ చేయడం, నా దగ్గరగా జరగటం, నా మీద చెయ్యేయబోవటం ఇవన్నీ గమనిస్తూ రాబోయే ప్రమాదాన్ని గుర్తించి నేను జాగ్రత్త పడ్డా. మధ్యన మీకే ఇబ్బంది కలగజేసినందుకు మన్నించండి. ఇందులో ఎవరిని మన్నించటానికి ఏముంది? నేనేం కష్టపడ్డా, అవమానం పొందలా, నాకు ఈ అనుభవం ఆనందదాయకంగా. ఆ అమ్మాయి ఎంతో అమాయకంగా కళ్ళు పెద్దవి చేస్తూ, ఏమిటి వారి ఆలింగనం మీకంత ఆనందంగా ఉందా అని. ఆ ఆనందం నీకు లేకపోయిందని విచారిస్తున్నావా ఇప్పుడు? నా ఆనందానికి కారణం అది కాదు, అతను చేసిన విఫల ప్రయత్నానికి తెలివి తక్కువగా తొందరపాటుకు జాలేసి పరాభవం జరిగింది అతనికి, కానీ నాకు నీకు కాదు. ఆ తర్వాత నీ జాగ్రత్తకు, మెలకువకు, చురుకుదనానికి సంతోషం కలిగి మొత్తం మీద 1-2 నిమిషాల్లో జరిగిన సంఘటన ఆనందదాయకమంటావా కాదంటావా అన్నాడు. ఆ అమ్మాయి నవ్వుతూ, అతను చేసిన ప్రయత్నం అస్సలు మీరు చేస్తారేమో అనుకున్నాను అంది నవ్వు. అలాగైతే నువ్వలా జారిపోకపోయేదానివా అన్న. అమ్మా, అది కాదులండి నా అభిప్రాయం. ఇంతకు ఈ సొరంగం వస్తుందని కాని, సొరంగంలో ప్రయాణ మర్యాదలు ఇలా ఉంటాయి కానీ నాకేం తెలుసు, నేనెక్కడో నుంచో పరాయి దేశం నుంచి వచ్చా, ఇంకా తగినంత అనుభవం లేదు, ఉంటే ఏం జరిగేదో అన్న. అలాగా మీరు కొత్తగా వచ్చారా? విశ్వవిద్యాలయంలో యూనివర్సిటీలో చదవటానికి వచ్చారా? ఎంతకాలమైంది వచ్చని? మౌనం వదిలి పుస్తకం మూసే నాతో మాట్లాడటానికి దిగింది. ఏ పుస్తకం కట్టి పెట్టేసే? పుస్తకం అయిపోయిందా? నువ్వు ఏదన్నా పరీక్ష చదువుతున్నావా? నువ్వు అంత దీక్షగా చదువుతుంటే పరీక్ష అనుకున్నా. పరీక్ష లేదు, గిరీక్ష లేదు, నాకేం లేదండి. నేను ఒక వ్యాపార సంస్థలో స్టెనో. సెలవులిచ్చినప్పుడు ఇలా ఎక్కడికైనా వెళ్ళి 4 రోజులు గడిపొస్తా. ఎవరితోటూ ఏ పరిచయం లేనిది ఎవరితో ఏం మాట్లాడతా? నాకు ఇంటి దగ్గర స్నేహితులు అందులో మగ స్నేహితులు అస్సలు లేరు. అదెలాగా? నీ లోట వాళ్ళ లోట. ఈ దేశంలో అటువంటి స్నేహాలు పిన్నల్లో పెద్దల్లో విశేషంగా కనిపిస్తాయి కదా. నువ్విలా ఉన్నావంటే, ఏకాంతంగానే బ్రతుకుతున్నావంటే నమ్మలేకుండా ఉన్నా. ఇటువంటి దారు నీ వ్రతభంగానికైనా ఒప్పుకొని నాతో సంభాషిస్తున్నావంటే చాలా సంతోషంగా ఉంది. ఎటొచ్చి మన మీ రైల్లో కలుసుకున్నాం కానీ లేకపోతే నీ పరిచయం మరి కాస్త పెంచుకునే అవకాశం ఉండేది కదా అన్న. ఇంతకు మీరెక్కడ వెళ్తున్నారు? నేను లాక్ రాంజా అనే కుగ్రామం వెళ్తున్నా. ఇంకనే నేను అక్కడికే. మరిద్దరం అభిరుచులు కలిసేట్టున్నాయి. మీరన్నట్టు వీరులు బట్టి మన పరిచయాన్ని ఇక్కడ వృద్ధి చేసుకోవచ్చు. మీరు ఇక్కడ ఏదైనా బస ఏర్పాటు చేసుకున్నారా? లేదు, ఇక్కడ హోటల్ ఉందన్నారు. అందులో గది తీసుకొని అక్కడ సదుపాయంగా ఉంటే వారం రోజులు ఈ ప్రశాంత ప్రదేశంలో ఉందామని వచ్చి. అలాగా, సరే, ఎలాగైతే అంతా సాయంకాలికి సముద్ర తీరంలో కలుస్తాం కదా, మనం అక్కడే కలుసుకోవచ్చని అంటుండగా నేను దిగాల్సిన స్టేషన్ రాని వచ్చింది. దిగి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళి నేను అనుకున్న హోటల్కి వెళ్ళి గది కావాలన్నాను. వాళ్ళు చాలా సందేహిస్తూనే చిన్న గది ఇచ్చారు. అప్పటికి సుమారు సాయం వేళ 5. నేను సామాను గదిలో పెట్టి ఊరు చూసద్దామని బయలుదేరా. అక్కడ ఇక్కడ కాసేపు తిరిగి సముద్రపు ఒడ్డున తిరిగి 7 గంటలు హోటల్ చేరా. నే వెళ్ళేటప్పటికి మేనేజర్ అక్కడ నౌకరు నన్ను చూసి కంగారు పడుతూ చాలా నమ్రతతో భయంతో వచ్చి మిమ్మల్ని మన్నించాలండి, తమకిస్తామన్న గది ఇవ్వటానికి వీలేదు, ఇది ఇదివరకే మరొకటికి ఏర్పాటైందట, మరో గది ఏది ఖాళీ లేదు, మీరు ఇంకో చోట ఎక్కడైనా ప్రయత్నం చేసుకోండి అన్నాడు. వాళ్ళు చెప్పింది నిజం కాదని అర్థమవుతుంది. ఆ మాటే వాళ్లతో అన్నా కూడా మీరు చెప్పింది నిజం కాదని అర్థం మీ ముఖాలే చెప్తున్నాయి. ఎంచేత యువరు హోటల్కు వచ్చిన వాళ్లకు గది ఇవ్వడానికి మీకేం అధికారం? ఇక్కడేమైనా వర్ణ విచక్షణ ఉందా? అటువంటి ఉంటే ముందెలా అంగీకరించారు అంటూ దడదడ ఈ ప్రశ్న పరంపరలు కురిసిపించే వాళ్ళు నిర్ఘాంతపై ఇక్కడి నుంచి వాళ్ళ వాళ్ళ కాళ్ళ బేరానికి వచ్చారు. ఆ హోటల్లోనే ఇండియాలో ఒక వ్యాపార సంస్థలో పనిచేసే రిటైర్ అయిన మనిషి ఇక్కడ ఉంటున్నాడండి. ఆయన మీరు రావటం చూశాడు. మీరు వెళ్ళగానే మా దగ్గరకు వచ్చి రూమ్ ఇవ్వటానికి వల్ల కాదని చాలాసేపు మాతో పేచీ పడ్డాడండి. అంచేత వారి మాట కాదనలేకపోయాం.
అయితే ఆయన ఉండటంతో నాకే ఇష్టం లేదు, ఆయన్నే పొమ్మనండి అన్నా నిర్భయం. దాంతో వాళ్ళు మరీ కంగారు పడి, ఆయన మాకు ఇక్కడ శాశ్వతంగా ఉండే మనిషి అండి, ఆయనకెవరూ లేరు, ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు, మేం పొమ్మనడం భావ్యం కాదు. అయితే నన్ను పొమ్మంటం మటుకు భావ్యంగా తోచిందా? లేదండి, మా తప్పే, మిమ్మల్ని మన్నించి ఇంకో చోటకి వెళ్ళమని మా ప్రార్థన, లేకపోతే మేం చాలా చిక్కుల్లో పడతాం అని రా రెండు చేతులు పట్టుకొని బతిమ. ఆయన ఎక్కడున్నాడో చూపించండి, ఆయనతోనే మాట్లాడతాను. ఆయన ఎక్కడికో వెళ్ళారు, ఆయన చాలా కోపధారి మనిషి, మీరు 4 రోజులుండి వెళ్ళేవారు, మీరు విద్యార్థులని చెప్తున్నారు, ఈ పేచీలు ఎందుకు చెప్పండి. ఆ మేనేజర్ ఎంతో ధీరంగా నాకు ఆ మాట, ఇక్కడ ఇంకో హోటల్ లేదు కదా అంటుంటే కొండ మీదికి వెళ్తే అక్కడ గదులు దొరుకుతాయండి అని మేనేజర్ సలహా. సరే అయితే నేను వెళ్ళి ప్రయత్నం చేస్తా, గది దొరికితే వెళ్తా, లేకపోతే ఈ రాత్రి ఇక్కడే పడుకొని ఉదయాన్నే వెళ్ళిపోతా. ఈ దేశంలో అంతా పెద్ద మనుషులు మర్యాదస్తులు అనుకున్నా నా అంచనా తప్పని ఇప్పుడు తెలుసుకొని విచారిస్తున్నానని బయటకు వెళ్ళిపోయా. 20వ భాగం రేపు.